ప్రభువైన యేసు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. జనవరి పదవ తారీఖు దేవుడు మనకిచ్చిన మాట, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుము, నేను నీకు తోడై ఉన్నాను. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం. దేవుడు మనం ఏదైనా పనిని పూనుకున్నప్పుడు ఎంతగానో ధైర్యపరుస్తాడు, ఎంతగానో ప్రోత్సహిస్తాడు. ఆ సువార్త విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, దేవుడు ఎప్పుడు కూడా నిన్ను దిగజారేలాగా ఉండవద్దు అని అంటాడు. దేవునిలో మనం ఎప్పుడు కూడా ఉన్నతంగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఉన్నతంగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా. దేవుడు అందుకే ధైర్యం తెచ్చుకొని పని జరిగించము, నేను నీకు తోడే ఉన్నానన్నాడు. ఈ వాగ్దానము మనలో నెరవేరాలి అన్నప్పుడు, మన కుటుంబాల్లో నెరవేరాలన్నప్పుడు విశ్వాసముతో అడుగు ముందుకు వేయాలి. మన విశ్వాసముతో అడుగు ముందుకు వేసినప్పుడు దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మన ఎడల జరిగిస్తాడు. మరి నువ్వు దిగజారి ఉండాలా, అభివృద్ధి పొందాలా, దీనస్థితిలో ఉండాలా, సంపన్న స్థితిలో ఉండాలా అనేది దేవుడు నీ నిర్ణయానికి వదిలేశాడు. ఆ నిర్ణయాన్ని నువ్వు గట్టిగా పట్టుకొని ఈ వాగ్దానం చేత పట్టి నువ్వు అడుగు, దేవా నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, నేను అభివృద్ధి పొందినట్లుగా నాకు సహాయం చేయమని. దేవుడు ఖచ్చితంగా నీకు కృప చూపుతాడు. ఈ వాగ్దానం స్వతంత్రించుకోవాలని కోరుకుంటూ చిన్న మాట ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు అయ్యా. బిడ్డలు పూనుకునే పనిలో తోడే ఉండి సహాయం దయచేయమని యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.